ఐకరక్షం. లక్ష్మీ నరసింహస్వామి వారు కోరుకొండ క్షేత్రం. స్థల పురాణం. విష్ణుమూర్తి యొక్క నాలుగో అవతారం దశావతారాలలో నారసింహ అవతారం. హిరణ్యకశిపుణ్ణి సంహారం చేయడం కోసం, ప్రహ్లాదుణ్ణి రక్షించడం కోసం ఆయన కూర్చోండి స్తంభం నుండి మహా ఉగ్ర రూపంగా బయటకు వచ్చారు. చాలా కోపంగా వచ్చారు ఆయన స్తంభం నుండి బయటికి. ఆ హిరణ్యకశిపుణ్ణి సంహారం చేసి ఆ ప్రహ్లాదుణ్ణి రక్షించి కార్యక్రమం పూర్తి చేశారు. కానీ ఉగ్రరూపం మాత్రం చాలా కాలం వరకు కూడా ఉపసంహరణ కాలేదు. దానికి దేవతలు భయపడ్డారు. ఈ ఉగ్రరూపమే కనుక ఇలాగే ఉన్నట్లయితే ముజ్జగాలు కూడా నాశనం అయిపోతాయి. అది భయపడి దేవతలు వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేశారు. ఏ లక్ష్మీదేవిని పంపించారు. అమ్మ మీరు వెళ్ళి కొంచెం ఎదురుకుండా స్వామి కనపడితే చాలు, మీరు ఆయన శాంతిస్తారు, మీలో ఆ శక్తి ఉంది అని. ఆవిడ వయ్యారంగా పానకం పట్టుకుని వెళ్ళారు. అయ్యవారికి ఇచ్చారు. సగం తాగారు, మిగిలిన సగం మళ్ళీ అమ్మవారికి ఇచ్చేశారు. ఉగ్రరూపం ఉపసంహరణ అమల. మరలా లక్ష్మీదేవి యొక్క కళలోంచి ఇంకొక కళని చెంచులక్ష్మిగా ఆవాహన చేసి పంపించారు. మనకు మంగళగిరి క్షేత్రం ఇందాక చెప్పుకున్నది పానకాల స్వామి. ఈ అమ్మవారు అయ్యవారి దగ్గరికి వెళ్ళారు. అయ్యవారు మోహించారు, వివాహం చేసుకున్నారు. పెంచిన కోన పెంచల కోన క్షేత్రం. ఇట్లాగా ఒక్కొక్క క్షేత్రానికి ఒక్కొక్క వైభవాన్ని చాటుకుంటూ వెళ్తున్నారు. కానీ ఆ ఉగ్రరూపాన్ని మాత్రం ఆయన ఉపసంహరణ చేసుకోవట్లా. దేవతలు మాత్రం భయపడిపోతున్నారు. యక్షులు, గరుడు, గంధర్వ, కిన్నర, కింపురుషాదులు అందరూ కూడా భయపడుతున్నారు ఈ ఉగ్రరూపాన్ని చూసి. సరే, అప్పుడు దేవతలు ఒక్క క్షణం ఆలోచించారు. ఆలోచించి మనం ఇలాంటి పనులు చేస్తున్నాము, అక్కర్లేదు, ప్రహ్లాదుడి గురించి కదా ఆయన ఉద్భవించింది, మనం ప్రహ్లాదుడిని కోరితే పని అయిపోతుంది కదా అని చెప్పి దేవతలు ప్రహ్లాదుడిని ప్రార్థించారు. ప్రహ్లాదుడు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమయ్యి ఏం కావాలని అడిగారు. మాకేమొద్దు స్వామి, నిన్ను రక్షించడం కోసం వచ్చినటువంటి ఆ మహావిష్ణువు ఆ నరసింహ అవతారాన్ని ఉగ్రరూపాన్ని ఉపసంహరణ చేసుకోవట్లేదు, అది కనుక అట్లాగా ఉన్నట్లయితే మరి ముద్యోగాలు కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పడంతో సరే మీరు చెప్పినట్టుగా నేను చేస్తాను అన్నారు ప్రహ్లాదుడు. అప్పుడు దేవతలు చెప్పారు ప్రహ్లాదుడితోటి, ప్రహ్లాద, నీకు స్వామివారు మీద ఉండేటువంటి భక్తి, స్వామివారికి నీ మీద ఉండేటువంటి అపారమైనటువంటి వాత్సల్యంతో ఆయన ఒప్పుకుంటారు. ఉగ్రరూపాన్ని నువ్వు చెబితే ఉపసంహరణ చేసుకుంటారు ఆయన, ఏమీ పర్వాలేదు, వినయపూర్వకంగా ఆయన్ని ప్రార్థించి ఉపసంహరణ చేసుకోమని, ఆ ఉగ్రరూపాన్ని ఉపసంహరణ చేసుకోమని మీరు కోరండి అని చెప్పి దేవతలు ప్రహ్లాదుడిని కోరిన క్షేత్రము కోరుకొండ. అందుచేతనే ఇక్కడ ఏ కోరిక కోరినా నెరవేరుతుంది.
కోరుకోండ్రా కోరుకొండ. మరి ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, భగవంతుడి దగ్గరికి వచ్చేటప్పుడు కోరికలతో రాకూడదు కదా అండి, ఇది కోరుకొండ ఏంటండి, కోరక్కర్లేదు కదండి, భగవంతుడిని కోరకూడదు కదండి అని మాకు మళ్ళీ క్వశ్చన్స్ మార్క్ పడుతూ ఉంటాయి. సత్యమే, మనం ఆయన్ని ఏం కోరవలసిన అవసరం లేదు. ఎందుచేతనంటే మనం భక్తితోటి మనస వాచ త్రికరణ శుద్ధిగా ఒక్కసారి స్వామివారికి అలా నమస్కారం చేసుకుంటే చాలు, మన మనస్సులో ఏముందో గ్రహించేటువంటి శక్తి ఉంటుంది అక్కడ. విశేష గ్రాహితీతి విగ్రహ, విశేషంగా గ్రహించేది కనుకనే దానికి విగ్రహము అని పేరు. మనకి ఏ కోరిక ఉంది, మనకి ఏ కష్టం ఉంది, ఈ కోరిక వాడికి ఇవ్వచ్చా ఇవ్వకూడదా, మనం ఈ కోరిక ఇస్తే వాడు సద్వినియోగం చేసుకుంటాడా, వీడు ఏ బాధల్లో ఉన్నాడు, ఇవన్నీ కూడా మనం స్వామికి ఎదురు పడగానే ఆయన గ్రహించేస్తారు. అంచాడు మనం కోరవలసిన పనే ఉంది, కోరక్కర్లేదు అని నేను అన్నాను అనుకోండి, ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారేమో, అందరూ దిగేస్తారు. ఎంచేత ఇప్పుడు లేటెస్ట్గా ఏ దేవాలయం అయితే జనం ఎక్కువగా ఉండి కోరికలు బాగా నెరవేరితే ఆ దేవాలయం డెవలప్మెంట్లో ఉంటుంది. అది కూడా మనకి భగవంతుడి మీద ఉండేటువంటి ఒక చిలిపి కోపం చాలామందికి. ఎంచేతంటే భగవంతుడిని మనం అర్థం చేసుకోలేం, ఆయన ప్రేమను మనం పొందాలి. అంటే భగవంతుడిని అర్థం చేసుకోవటము అంటే ఉదాహరణకి చూడండి, కృతత్రేతద్వాపర యుగాదుల్లో వేల కొలది సంవత్సరాలు తపస్సు చేస్తేనే కానీ వాళ్ళకి భగవత్ సాక్షాత్కారం ముక్తి లేదు. కానీ కలియుగంలో అది అవసరం లేదు. కలవు నామస్మరణాన్ని ముక్తి, ఏదో ఒక నామస్మరణ చేయటం వల్ల కలియుగంలో ముక్తి అనేటువంటిది సులభంగా ఉంటుంది మనకి. అంటే అది అన్ని యుగాల్లోకెల్లా కూడా కలియుగం గొప్పది. కానీ దానికి మనం నాందిగా ఉండం. మన ఇంట్లో వ్యాపారం చేసుకుంటున్నా, వ్యవసాయం చేసుకుంటున్నా, వంట చేసుకుంటున్నా, లేకపోతే ఉద్యోగం చేసుకుంటున్నా, ఏదో ఒక భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉండాలి నోట్లో. అలా చేసుకుంటూ ఉండ ఉండడం వల్ల తపస్సు అయిపోతుంది మనకి. ఇది కూడా వీళ్ళు చేయలేరురా ఈ కలియుగంలో మానవులు అని భగవంతుడు మనమే మన యందు ఉండేటువంటి ప్రేమ చొప్పున పేర్లు పెట్టుకున్నారు. శ్రీనివాసు, వెంకటేశు, గోవింద, నారసింహ, లక్ష్మి, వరలక్ష్మి, దుర్గా, శివ, ఇలా పేర్లు పెట్టుకుని పిలుచుకుంటూ ఉంటాం వాళ్ళ మీద ఉండే ప్రేమ చొప్పున. వాళ్ళని ఎన్నిసార్లు పిలిచామో అన్నిసార్లు భగవన్నామస్మరణ పలుకుతున్నాం మనం. అది కూడా భగవంతుడు మనకి ఇచ్చినటువంటి గిఫ్ట్. ఎంచాడంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే కానీ మానవ జన్మ రాదండి. ఇది ఈ మానవ జన్మ ఆఖరి జన్మ. ఈ జన్మను మనం సార్థకత చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఏ జన్మలో ఉంటామో అనేటువంటిది మనకు తెలియదు. అందుచేతను కలవు నామస్మరణాన్ముక్తి, నామస్మరణ ద్వారానే ముక్తి చెందడం కోసం దేవాలయాలు. ఏమండి నాది ఈ మతం కాదండి, నేను మీ దేవుణ్ణి నామస్మరణ చెయ్యనండి అన్నవాడి చేత కూడా మన భగవంతుడు నామస్మరణ చేయిస్తాడు. మన హిందూ మతంలో ఉండేటువంటి గొప్పతనం ఏమిటయ్యా అంటే, అన్నిట్లోనూ భగవంతుడిని చూడగలం మనం. తినేటువంటి అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపం అంటాం, తాగేటువంటి నీళ్ళని గంగాదేవి అంటాం, పీల్చేటువంటి గాలిని వాయుదేవుడు అంటాం, అగ్నిదేవుడు అంటాం, అగ్గిపెట్టి కదా. ఏనుగు కనబడితే వినాయకుడు అంటాడు, ఎద్దు కనబడితే వెంకన్నబాబు అంటాడు, పాము కనబడితే సుబ్రహ్మణ్య స్వామి అంటాడు. చెట్టులోను పుట్టలోను గాలిలోను చరాచరమైనటువంటి జీవరాశిలోనూ కూడా భగవత్ శక్తిని చూసేటువంటి శక్తి ఒక హిందువుకు మాత్రమే ఉంది. అది మన జన్మ యొక్క గొప్పతనం. మనకు ఒక దేవుడే కాదు, అందరూ దేవుళ్ళే మనకి. అందుచేతను ఇక్కడ స్వామివారు ఆ దేవాలయ రూపంలో ఉన్నప్పుడు ఏంట్రా ఇక్కడ జనం ఎక్కువగా ఉన్నారు అంటాడు. అలా వెళ్ళిపోతాం. ఆ నరసింహస్వామి రాయి వేళ ఆదివారం కూడా జనం ఎక్కువగా వెళ్తారు, నరసింహస్వామి గుడి అంటాడు, నరసింహ అంటాడు అక్కడ. నేను మీ దేవుడి నామస్మరణ చెయ్యనండి అన్నవాడు ఆ రామాలయం దగ్గర పోలియో చుక్కలు వేస్తున్నారా అంటాడు, రామ అనేసాడు అక్కడ. ఆ సుబ్రహ్మణ్యం నాకు వెయ్యి రూపాయలు బాకీ అంటాడు, సుబ్రహ్మణ్యం అనేసాడు అక్కడ. అందుచేతను మనం జరిగేటువంటి తరంలో కూడా ఈ కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి పిల్లలు పుడితే వాళ్ళకు కూడా భగవన్నామస్మరణలతో ఉన్నటువంటి పేర్లే పెట్టండి. శ్రీనివాస అని, గోవింద అని, లక్ష్మీనారాయణ అని, రామానుజ అని ఇలాగా పేర్లు పెట్టుకోవాలి తప్ప కుయిలి, కుషుబు, టాబు, టీబు, బుజ్జి, పప్పి ఇలాంటి పేర్లు పెట్టకూడదు. భగవన్నామస్మరణ అంటే మనం తరిస్తాం, ఆ పేరు మీద ఎంతమంది పిలిచామో అంతమంది తరిస్తాం. ఇక్కడ స్వామివారు ప్రహ్లాదుడి యొక్క కోరిక మేరకు శాంతచిత్తుడై సూక్ష్మ రూపం అంటే లఘునారసింహం అంటారు. తొమ్మిది అంగుళాల విగ్రహంగానే ఉంటారు ఆయన వెలిసిన స్వామి. లక్ష్మీదేవిని తొడ మీద కూర్చోబెట్టుకుని ఆయన ఉంటారు అక్కడ, శాంత చిత్తులై ఉంటారు. ఈయనకి అసలు కోపం లేదు పాపం, ఆయన చాలా శాంతంగా ఉంటారు అక్కడ. పన్నెండు అంగుళాల రాతి ఆలయంలో ఆయన ఎక్కడైతే వెలిసారో అక్కడే ఆ స్వామివారిని ఉంచి రాత్రికి రాత్రి ఈ ఆలయాన్ని దేవతలు నిర్మాణం చేశారు. ఇది దేవతలు కట్టినటువంటి గుడి, మానవులు కట్టినటువంటి గుడి కాదు. మనకు పదమూడవ శతాబ్దంలో మళ్ళా రీకన్స్ట్రక్షన్స్ రెండో ప్రతాపరుద్రుడి కాలంలో అయినట్లుగా మనకి శిలాశాసనాలు ఉన్నాయి ఇక్కడ. ఇది చాలా పూర్వ వైభవ క్షేత్రం. నవనారసింహ క్షేత్రాల్లో ఒకటి కాటిది, ముప్పది రెండు నారసింహ క్షేత్రాల్లో ఒకటి లఘునారసింహ అని ఉంది. ముప్పది రెండు నారసింహ క్షేత్రాల్లో ఇదొకటి. అంటే నారసింహ క్షేత్రాలు చాలా ఉన్నాయి. ముప్పై రెండు నారసింహ క్షేత్రాలు, పదహారు నారసింహ క్షేత్రాలు, పద్దెనిమిది నారసింహ క్షేత్రాలు, పన్నెండు నారసింహ క్షేత్రాలు, నవనారసింహ క్షేత్రాలు, పంచనారసింహ క్షేత్రాలు అని వివిధ రకాలుగా ఉన్నాయి. అందులో ముప్పది రెండు నారసింహ క్షేత్రాల్లో కోరుకొండ కూడా ఒకటిగా అక్కడ చెప్పబడింది. అందుచేత మీరందరూ కూడా చేసుకున్నటువంటి పుణ్యం ఉంటేనే కానీ స్వయంభూ క్షేత్రాల్లో ఏయ్ శీఘ్ర దర్శనం అనేటువంటిది అవ్వదు. ఎందుకంటే చూడండి, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే మేము చాలామందిని చూస్తాం పాపం. ఇక్కడ ఎంతోమంది వచ్చి ఎన్నోసార్లు దర్శనం అవ్వక వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ తెల్లవారుజామునే దేవతలు స్వయంగా వచ్చి అర్చన చేసుకుంటారు కనుక ఇక్కడ ఉదయం తలుపు తీయటం అనేటువంటిది ఉండదు. ఇక్కడ తొమ్మిదిన్నర టు పన్నెండు వరకు మాత్రమే ఉంటుంది. ఒకవేళ ఎక్కువగా జనం వచ్చినట్లయితే ఒకసారి రెండు ఒంటి గంట కూడా అయిపోతుంది మధ్యాహ్నం మాట. అంటే ప్రస్తుతానికి ఏకకాలార్చనే జరుగుతోంది. ఇదివరకు తిరుపతి క్షేత్రం ఇవన్నీ కూడా ఏకకాలార్చనలే, అడవి మూలాన్ని అవన్నీ. అలాగే ఇది కూడా డెవలప్ అయితే ఇది కూడా మనకి ఎప్పుడూ వెసులుబాటుగా ఉండేలా ప్రయత్నం చేస్తాం. ఇప్పుడే ప్రభుత్వం మన ఆలయాన్ని కూడా గుర్తించారు. ముప్పై ముప్పై ఆరు కోట్ల రూపాయలు మన దేవస్థానానికి ప్రభుత్వం ఇవ్వటానికి అంగీకరించారు. దాంతో కింద గుళ్ళోంచి పైకి రోప్వే ఒకటి శాంక్షన్ అయింది. అట్లాగనే ఈ ఆలయం పరిసర పునర్నిర్మాణాన్ని కూడా చేయటానికి వాళ్ళు అంగీకరించారు. ఇంకా అందులో అమౌంట్ మిగిలితే పళనిలో ఉన్నట్లుగా ట్రైన్ కూడా ఓ పాతిక మంది ఒకేసారి పైకి వచ్చేసేటువంటి విధంగా అది కూడా ఏర్పాటు చేస్తామన్నారు. అది త్వరగా జరగాలని మేము కూడా స్వామివారిని కోరుకుంటున్నాం. ఎంచేటంటే పాపం మీరు మాకు ఎలాగా తప్పదు, మీరున్నారు పాపం, కాళ్ళ నొప్పులు ఉంటాయి, కీళ్ళ నొప్పులు ఉంటాయి, నడుము నొప్పులు ఉంటాయి, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి. స్వామివారిని దర్శనం చేసుకోవాలనేటువంటి ఉత్సాహం ఉంటుంది. ఆ ఉత్సాహంతో వస్తుంటే మధ్యలో కోతులు ఉంటాయి. ఇవన్నీ దాటుకుని పైకి రావాలి అంటే అది వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి పని. అవేమీ లేకుండా సులభంగా సూక్ష్మంగా స్వామి దర్శనం జరగాలి, జరిపించాలి అనేటువంటి కోరిక స్వామివారిని నిరంతరం మేము కోరుతూ ఉంటాం. ఆ విధంగా జరిగితే మీ పెద్దవాళ్ళు కూడా పాపం వాళ్ళు కూడా వచ్చి అమ్మ స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. అది జరగాలని చెప్పి నేను కోరుకుంటాను, మీరు కూడా కోరుకోండి. ఇక్కడ స్వామివారు చాలా మహిమాన్వితమైనటువంటి స్వామి. ఇందాక చెప్పుకున్నాం మనం, కోరచ్చా కోరకూడదా భగవంతుణ్ణి అని. కోరుకోవచ్చు, తప్పులేదు. ఎందుకంటే వేదంలో ఒక మాట చెప్పాడు, దదాతీతి దేవ అన్నాడు. దదాతీతి దేవ అంటే ఇచ్చేటువంటి వాడు దేవుడు అని అర్థం. వడ్డించేవాడు మనవాడే అనుకోండి, బంతిలో చివర కూర్చున్నా మిరపకాయ బజ్జీ పట్టుకొని చేస్తాడు అక్కడ. అందుచేత దదాతీతి దేవ ఇచ్చేవంటి వాడు దేవుడు అయినప్పుడు కోరటంలో తప్పులేదు. కానీ ఎలా కోరాలి అది మనకు తెలియదు. అది మనకు తెలియక మా అమ్మాయికి పెళ్ళి అయితే నాలుగు కొబ్బరికాయలు కొడతా, మా అబ్బాయికి ఉద్యోగం వస్తే నాలుగు అరటిపళ్ళు గల్లు పెడతా, నాకు గ్రహస్థితి బాగుండి వ్యాపారం బాగుంటే నాలుగు లడ్డూలు పెడతా అంటాడు. అది తప్పు, అలా కోరకూడదు. ఏ దేవుణ్ణి కూడా నీకు అది పెడతాను ఇది పెడతాను నాకు ఈ పని చెయ్యి అలా కోరకూడదు. ఎందుకంటే that is not chief mentality, అది పని చేయదు. ఎందుకంటే అన్నీ ఆయనే ఇచ్చాడు మనకి. భార్య, పిల్లలు, విద్య, ఉద్యోగం, అందం, పదవి, చదువు, ఈ ప్రకృతి, ఈ వనరులు, ఈ కాయలు, పళ్ళు అన్నీ ఆయనే ఇచ్చాడు మనకి. మనం ఏం తెచ్చుకోలే, పుట్టేటప్పుడు ఏం పట్టుకురాలా. అరటిపండు పెడదాం స్వామికని పుట్ల, కొబ్బరికాయ పట్టుకుని పుట్ల స్వామికి ఇద్దామని. కానీ ఎందుకు ఇవ్వాలి భగవంతుడికి అరటిపళ్ళు కొబ్బరికాయలు అంటే, గర్భిణీ స్త్రీ దగ్గరికి, రోగిష్టి వాడి దగ్గరికి, లేకపోతే గురువు గారి దగ్గరికి, పెద్దవాడి దగ్గరికి, భగవంతుడి దగ్గరికి వచ్చేటప్పుడు వట్టి చేతులతో రాకూడదు కాబట్టి ఏదో పండో ఫలమో పట్టుకుని వెళ్ళి వాళ్ళకి సమర్పించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. అందుకోసమే ఇవ్వాలి ఈ పళ్ళు అవి తప్ప నీకు అయ్య బాబాయ్ ఇరవై రూపాయలు కొబ్బరికాయలు పెట్టేస్తున్నాను, రెండు వందల రూపాయలు కోరికైనా కోరాలి, ఆ మెంటాలిటీ ఉండకూడదు. అందుచేతను ఆయన్ని కోరండి. ఎందుకంటే మనకంటా పెద్దవాడు, తల్లి తండ్రి తర్వాత మనకి భగవంతుడే. మనం ఏమొచ్చినా ఆయనకే చెప్పుకోవాలి, కష్టం వచ్చినా సుఖం వచ్చినా. చెప్పండి, నేను ఈ కోరికతో వచ్చానయ్యా, ఆ కోరిక నెరవేరేటట్లుగా చెయ్యి, ఆ కోరిక నెరవేరాక మళ్ళా నేను నీ దర్శనానికి వస్తాను చాలు అంటే తప్ప నీకు మళ్ళీ కొబ్బరికాయ పెడతాను, లడ్డూ పెడతాను, ఇవేం అనద్దు. ఆ కోరిక నెరవేరుతుంది. నెరవేరాక వచ్చి మళ్ళీ మొక్కు తీర్చుకుని స్వామి దర్శనం చేసుకు వెళితే ఇక్కడ కోరికలు నెరవేరుతాయి కనుక కోరుకొండ. పరాశర మహర్షి ఇక్కడ తపస్సు చేసి ఆ స్వామిని సాక్షాత్కరింపజేసుకున్నారు కనుక ఈ క్షేత్రానికి పరాశరగిరి అనేటువంటి పేరు ఉంది. దేవతలు స్వయంగా వచ్చి రోజు అర్చన చేస్తారు కనుక ఈ దీనికి వేదగిరి అనేటువంటి పేరు కూడా ఉంది. ఈ కొండ చుట్టూరా కూడా పారిజాత వృక్షాలు ఎక్కువగా ఉండటం మూలంగా దీన్ని పారిజాతగిరి అని పిలిచేవారు. త్రేతాయుగంలో బంగారాన్ని తయారు చేసేటువంటి పరుశువేది అనేటువంటి వనమూలిక ఈ కొండ మీద దొరికేదట. అంచేత దేవతలు ఈ ఈ కొండని స్వర్ణగిరి అని పిలుచుకునేవారటప్పుడు. అంచేత మహామహిమాన్వితమైనటువంటి క్షేత్రం ఇది. అంచేత మీ ఉండేటువంటి కష్టాలు స్వామికి చెప్పండి, మీ కోరిక స్వామికి చెప్పండి. చెప్పి ఆ మృక్కు తీరిన తర్వాత, కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి స్వామి దర్శనం చేసుకు వెళ్ళండి. మీ పిల్ల పాపలతోటి మీరందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్య సంతానాదులతోటి మీరందరూ తులతూగుతూ ఉండాలని చెప్పి మేము ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఉన్నాము. లోపలికి ఒక వరుస క్రమంలో లోపలికి రండి, స్వామివారిని చూడండి. చూడగానే చూడగానే స్వామివారిని చూడగానే మీరు మీ గోత్రం పేరు మనస్సులో చెప్పుకోండి. చెప్పుకున్నాక మీ కోరిక ఏదైతే ఉందో అది స్వామికి చెప్పండి. చెప్పి కోరిక నెరవేరాక వస్తానని చెప్పి మొక్కుకోండి, నెరవేరుతుంది తప్పనిసరిగా. మీరు ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది వెళ్ళండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ సెల్ ఫోన్లు, వీడియోలతోటి, ఫోటోలు.
Kishore Kishore.